డీరేపాక గ్రామం, అడ్డగూడూరు మండలం, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. నేను గత పన్నెండు సంవత్సరాల నుండి trs పార్టీలో పనిచేస్తున్నాను. రెండు వేల ఆరు రెండు వేల ఆరు నుండి పదకొండు వరకు గ్రామ సర్పంచ్గా ఎన్నికై ఆ రోజుల్లో అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఉండడం వల్ల కొన్ని కొన్ని పనులను కావాలని నిలిపివేసి నానా ఇబ్బందులు పెట్టి అయినా కూడా జనం తరపున కొట్లాడి నా సాయశక్తుల కృషి చేస్తూ గ్రామాన్ని ఒక స్వేచ్ఛా స్వాతంత్రం కోసం కొందరి కబంధ హస్తాల నుంచి విడిపించి స్వేచ్ఛను జనానికి స్వేచ్ఛనివ్వగలననే సంతృప్తి ఉన్నది. ఆ రోజు నుండి రెండు వేల పదమూడులో పన్నెండు పదమూడులో టీఆర్ఎస్లో జాయిన్ అయ్యి మొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు కిషోర్ అన్న గెలుపు కోసం కృషి చేసి ఎక్కువ ఓట్లు రెండు వందల డెబ్బై ఓట్లు గ్రామంలో వేయించుకొని గెలిపించుకున్నాం. వారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామంలో చాలా వెనుకబడ్డ గ్రామం, సీసీ రోడ్లు కానీ, మిషన్ భగీరథ కానీ, వివిధ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలను ముందుండి ఎమ్మెల్యే గారి సహకారంతో చేసుకోవడానికి మా సహచర నాయకులతోని, గ్రామ నాయకులతోని అందరితో కృషి చేసి గ్రామాన్ని కొంత అభివృద్ధి చేయడానికి కృషి చేశాము. రెండు వేల పద్దెనిమిదిలో కూడా వివిధ సమస్యలను ఏకరువు పెట్టి వేరే మండలాల మండలాల్లో చూసుకున్న అడ్డగూడూరు మండలానికి మా గ్రామానికి ప్రత్యేకంగా చొరవ చూపి ఎక్కువ ఫండ్స్ ఇచ్చి అన్న గాదరి కిషోర్ కుమార్ గారు మాకు సహకారం చేసి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మాకు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో మేము సఫలమైనామని చెప్పి అనుకుంటున్నాము. గత అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకుపోవడంలో స్థానిక నాయకులు కానీ కార్యకర్తలు కానీ విఫలమయ్యి congress పార్టీ లేని చేయలేని ఆ వాగ్దానాలు ఇచ్చి హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చే క్రమంలో అందరూ ఆశపడి వస్తాయేమో ఈ పథకాలన్నీ వస్తాయని చెప్పి పది సంవత్సరాలు ఇక్కడ అవకాశం ఇచ్చినాం, ఒకసారి వాళ్ళకి ఇద్దామన్నట్టు వాళ్ళ మాటలకు తలొగ్గి వాళ్ళను ప్రలోభపెట్టి జనాలను కొంత కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు congress పార్టీని గెలిపించడానికి కృషి చేసిరు, గెలిపించారు. ఇప్పుడే ఈ మూడు నెలలు రెండు నెలలనే వాళ్ళకి అర్థమవుతున్నది ఏమవుతుంది, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది, మనము తప్పు చేసినామనే భావన ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతను మేము వాళ్ళను అప్పుడు గతంలో ఏం చేసినాం, ఇప్పుడేం చేస్తున్నాం అనేది మేము ప్రజల్లోకి తీసుకుపోయి రేపొచ్చే స్థానిక సంస్థల్లో కానీ రేపొచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మన యొక్క నీటి వాటాలు ఏముంది, మనం తెలంగాణ కోసం కొట్లాడే పార్టీ ఏది, మిగతా పార్టీలు ఏందనేది సవివరంగా జనాలకు వివరించి రేపొచ్చే ఎన్నికల్లో గెలుపుకు మా వంతు కృషిగా చేస్తాము. అందరికీ వివరించి మేము గ్రామానికి అభివృద్ధికి, రాష్ట్రానికి కేసీఆర్ గారే దిక్కు అని చెప్పి జనాలకి గట్టిగా తీసుకుపోయి రేపు రాబోయే ఎన్నికల్లో విజయానికి కృషి చేస్తామని కోరుకుంటూ జై తెలంగాణ.
అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు స్కీమ్కి ప్రొసీడింగ్స్ ఇచ్చింది. అవి ఇప్పుడు ఇంప్లిమెంట్ అంటే గ్రౌండింగ్ కావలేదు. వాటి కోసం మీరు ఏమన్నా మీ పార్టీ తరఫున మీరు ఏం డిమాండ్ చేస్తారు సార్?
గతంలో వచ్చిన కక్షపూరితంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చేసిన పథకాల స్కీములను కూడా అన్నింటిని ఆపడానికి, వాళ్ళ యొక్క మార్కు చూపించుకోవడానికి ఎవరైతే పేదలు ఉన్నారో గృహలక్ష్మి కింద కానీ దళిత బంధు కింద కానీ వాస్తవంగా ఏమన్నా జరిగినాయా చూసి ఎంక్వైరీ చేసి వాస్తవమైన నిజమైన లబ్ధిదారుని ఎంపిక చేసేది పోయి మొత్తమే బంద్ చేసి మేమే కొత్తగా చేస్తాం, వేరే వాళ్ళని తీసుకొస్తాం, మొత్తం బంద్ చేస్తామని చెప్పి వాళ్ళకి ల్యాండింగ్ అయినాక కూడా మూడు మూడు లక్షలు పెట్టినా కూడా ఫ్రీజింగ్ పెట్టి వాళ్ళను నానా ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఒకటి రెండు సార్లు కలెక్టరేట్ పోయి అప్లికేషన్ పెట్టి వాడు ధర్నా చేయడం జరిగింది. రేపు రేపు జరిగే దాని కార్యక్రమంలో గృహలక్ష్మి కానీ వచ్చిన లబ్ధిదారులు అందరూ వచ్చినాయని చెప్పి ఇల్లు కట్టుకుంటే వాళ్ళని ఎటు కాకుండా ఇల్లు ఇయ్యమని చెప్పి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఉద్యమించి వారు కావాలని చెప్పి కొట్లాడడానికి మేము పోరాటం చేయడానికి ముందుంటున్నాం.
అయితే మీ గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీరు అందుతుంది కదా, దానికి మీరు ఏ విధంగా కృషి చేశారు సార్?
మిషన్ భగీరథ కింద అంతకుముందు వేసవికాలం వస్తే గ్రామాల్లో వాటర్ చాలా కటకట ఉండేది. ఎప్పుడైతే మిషన్ భగీరథ వచ్చిన తర్వాత ఎక్కడి నుండి వస్తున్నా ఏముంది వాటర్కి అనేది ఇబ్బంది లేకుండా ఏదో కొన్ని కొన్ని ఒక నాలుగైదు ఇండ్లు పది ఇండ్లు ఒక తప్పితే ఎక్కడనో తప్పితే అందరికీ కవర్ అవుతున్నాయి. ఆ మిషన్ భగీరథతోనే ఇక్కడ గ్రౌండ్ వాటర్ లేక ఆ మిషన్ భగీరథతోనే ఊరంతా కవర్ అవుతున్నది. ఇంకా ఒకటి రెండు వార్డులకు ఇంకా కొంచెం వచ్చేది ఉండే, అది పెండింగ్ ఉన్నది. లాస్ట్ టైం దానికి కూడా ఫండ్స్ పెట్టినాము. ఆ ఫండ్స్ పెట్టి అది కూడా చేస్తే కంప్లీట్ అయితే మిగతా కొన్ని ఇళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ మిషన్ భగీరథతోనే మనకు త్రాగునీరు వస్తుందని చెప్పి గ్రామానికి దాంతోనే మనకు లబ్ధి అవుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
అయితే congress ప్రభుత్వం అధికారులు రాగానే రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అడిగింది చెప్పింది. ఇంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ కాలేదు. దాని మీద మీ అభిప్రాయం సార్?
అన్ని తప్పుడు వాగ్దానాలు చేసి సోనియా గాంధీ జన్మదినం తొమ్మిదవ తారీఖు నేను ప్రమాణ స్వీకారం చేయగానే మీకు బహుమతిగా రైతు రుణమాఫీ చేస్తున్నాం, రైతు బంధు పెంచి చేస్తాము, బోనస్ ప్రకటిస్తాము, అన్ని తప్పుడు వాగ్దానాలు చేసి జనాలను ప్రలోభపెట్టి ఏదో బ్లబ్ చేసే కార్యక్రమే కానీ వారి ఇంప్లిమెంట్కి వచ్చే వరకు మేము ఆరు గ్యారెంటీలు అని చెప్పి రెండు గ్యారెంటీలు అని చెప్పి ఆ ఉన్న పదమూడు స్కీమ్లలో ఒక రెండు నామాత్రం స్కీములు చేసి అన్నీ చేస్తున్నామని చెప్పి నిన్న గ్రామ గవర్నర్ ప్రసంగంలో కూడా అంతా ఏదో బ్లబ్ చేయడానికి మాట్లాడిందే కానీ అదంతా గ్రౌండ్ కావడానికి వాళ్ళు చెప్పిన పదమూడు స్కీములు కూడా ఇంప్లిమెంట్ చేస్తే మేము కూడా హర్షిస్తాం, జనాలకు మంచి చేస్తే హర్షిద్దాం. వాళ్ళు ఏదో చేసి తప్పుడు వాగ్దానాలు చేసి తప్పించుకోవడానికి ఇది లేదు అది లేదు అని చెప్పి తప్పించుకోవడం ఉంటే జనమే బుద్ధి చెప్తారని చెప్పి దాని మీద నా అభిప్రాయం తెలియజేస్తున్నాను.
అయితే గతంలో రైతు బంధు ఒకే ఫలం అందరు రైతులకు పడేది సార్. ఇప్పటికి లేట్ అయింది రైతు బంధు, ఇప్పటికి చాలా మందికి ఇంకా పడలేదు. దాని మీద మీకు ప్రజల్లో మీ రైతుల దగ్గర మీరు రెగ్యులర్గా ఉంటారు కదా, మీకు మీకు ఏం చెప్తారు సార్ ప్రజలు?
రైతు బంధు విషయంలో పెట్టుబడి సాయం కింద కూలోళ్ళకి కానీ సంబంధించిన పెట్టుబడికి మసాలాకు దానికి కానీ ఎరువులకు కానీ ఒక క్రమ పద్ధతిలో వాళ్ళకు ఒక సాయం అందేది అనేది రైతు ఆశపడ్డాడు. అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాల నుంచి వచ్చింది. ఈసారి వేసినాం పదిహేను వేలు అవుతుందని చెప్పి ఆశపడి వేసినాం. ఈ రేవంత్ రెడ్డి వెయ్యడు, ఈ ప్రభుత్వం వెయ్యదు, మోసపోయినాం, రైతులం గోసపడతాం, కరెంటు కూడా ఏమొస్తుందో ఏం కదో మాకు నమ్మకం లేదు, పొరపాటు చేసినాం అనేది రైతుల అభిప్రాయం. ఒక్కొక్కరికి చర్చ పెట్టుకుంటున్నారు. అది ఆల్రెడీ చర్చ మొదలైంది. జనంలో నెల రెండు నెలల వ్యతిరేకత వస్తుంది, వచ్చింది, ఇంకా కూడా వస్తుంది. రేపు రేపు రైతులు కూడా తిరగబడే రోజులు ముందే ఉన్నాయి.
అయితే మీ గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధిని ఎల్ఓసి చెక్కులు కానీ, ముఖ్యమంత్రి సహాయ నిధి ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు ఎంతవరకు అందినాయి సార్?
కళ్యాణ లక్ష్మి ఎవరనగా పార్టీతో ప్రమేయం లేకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ నేరుగా అప్లై చేసుకున్న తర్వాత వారికి అందరికీ కళ్యాణ లక్ష్మి వచ్చింది. అందరు ఎల్ఓసీలు కానీ సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎవరికైనా కూడా కావాలని వచ్చిన వాళ్ళకందరికీ పెట్టించినాం. అందరికి కూడా సీఎం రి సీఎంఆర్ఎఫ్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ రైతు బంధు కానీ రైతు బీమా కూడా చాలామంది పేద కుటుంబాలు కూడా చనిపోయిన కార్యక్రమంలో భాగంగా రైతు బీమా కూడా అంది. వాళ్ళు కూడా మాకు ఆసరాగా నిలబడ్డారని చెప్పి అనుకున్నారు. కానీ జనం యొక్క వాడే వాళ్ళ యొక్క ఈ పది సంవత్సరాల పరిపాలన బెటర్ ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం, ఈ చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు కార్యకర్తలుగా నాయకులుగా మేము కూడా ప్రజల్లో తీసుకోవడం విఫలమైనందువల్లనే ఓట్లు ఇట్లా అయ్యి గవర్నమెంట్ మారిందని నా అభిప్రాయం.
అయితే ఆసరా పింఛన్లు మీ గ్రామం మీ అధికారంలో ఉన్నప్పుడు తక్కువ మందికి వచ్చేది, ఇప్పుడు చాలా మంది పెంచుతాం, అమౌంట్ కూడా పెంచిస్తామంటారు ప్రభుత్వం, దాని మీద మీ స్పందన సార్?
అది ఇంకా ఊసు లేదు, ఏది లేదు. ఆసరా పెన్షన్లు అంతకుముందు ఒక మూడు వందల మందికి రెండు వందల యాభై మందికి మూడు వందల మందికి వచ్చే ఆసరా పెన్షన్లు ఇవాళ నాలుగు వందల యాభై ఐదు వందల మందికి ఊర్లో వస్తున్నది. వాళ్ళందరికీ రెండు వేల పెన్షను మూడు వేల పెన్షను వస్తున్నది. మొన్న ఎలక్షన్ల ముందే నాలుగు వేలు చేసిరు వికలాంగులకు. అవన్నీ వాళ్ళు హ్యాపీగా మాకు పెద్ద కొడుకులాగా ఇస్తున్నాడు, మా పిల్లల మీద ఆధారపడకుండా మేము మాకు భరోసా ఉన్నదని చెప్పి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేది. వాళ్ళకు కూడా టైంకి అంత అందయా అన్నట్టు ఉన్నది. మరి రేపు పెంచుతామన్న పైసలు పెంచుతామన్నది వాళ్ళు ఇంతవరకు ఇంకా వాళ్ళ ప్రస్తావన లేదు. అది కూడా ఎప్పుడు చేస్తారు ఏం చేస్తారు అనేది జనంలో కన్ఫ్యూజనే ఉంది.
అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, తొమ్మిది సంవత్సరాల పాలన చూసిర్రు. ఈ మీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఇక్కడ ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటి సార్ ఇక్కడ?
కిషోర్ కుమార్ గారు ఒక్కరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక వేవ్ వచ్చింది congress కి. ఒక మార్పు అనేది వాళ్ళు చెప్పిన వాగ్దానాలు చేస్తారని చెప్పి జనాలు ఆశపడ్డారు. ఆశపడి ఇప్పుడు గోసపడుతున్నాం అని చెప్పి ఇప్పుడు అనుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఆ గాలిలో భాగంగా ఈ తుంగతుర్తి కూడా ఇక్కడ జరిగిన అభివృద్ధి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ వేరే కాన్స్టిట్యూన్సీలో పోల్చుకుంటే ఒక ఎస్సీ కాన్స్టిట్యూన్సీలో చాలా వరకు చేయగలిగారు. ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక సబ్జెక్ట్ ఉన్న నాయకుడు అతను చేయగలిగిన. కానీ జనంలో కొంత వ్యతిరేకత ఎలా వచ్చిందని అంటే వాళ్ళందరూ చేసిన పనులన్నీ జనములు తీసుకోలేకపోయినాం. కార్యకర్తగా కార్యకర్త త్రో వస్తే ఈ కార్యకర్త ఈ ఒక నాయకుని ద్వారా మాకు వచ్చిందనేది ఒక ఫీలింగ్ ఉండేది జనానికి. అట్లా కాకుండా అన్నీ డైరెక్ట్ పెట్టి చేయడం వల్ల కూడా కొంత ఎఫెక్ట్ పడ్డదని నా అభిప్రాయం. అన్నీ ఏమైనా ఆన్లైన్ చేసుకుంటూ వస్తున్నాయి, గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, మీరు చేసింది ఏముంది అన్న ఫీల్ అయ్యారు జనము. అట్లా కాకుండా కార్యకర్త ద్వారా, ఒక నాయకుని ద్వారా, ఒక ఎమ్మెల్యే త్రోనే పోతే పార్టీగా చేసినాం, గవర్నమెంట్గా చేసినాం అనేది కొంచెం ఫీల్ వేరే ఉంటుండేది. అట్లా కూడా కొంచెం ఎఫెక్ట్ పడ్డదని చెప్పి అనుకుంటున్నాను. కొన్ని కొన్ని వాళ్ళు వాళ్ళు చేసిన దానికి గవర్నమెంట్ డెవలప్మెంట్ ఆస్పిరెంట్లో కొన్ని ఇసుక అని చెప్పి దాన్ని ఒకటి ఓ ప్రభగండ చేసి ఇసుక అని చెప్పి ఇప్పుడు దామరచర్ల ప్లాంట్ కావాలి, అక్కడ కాళేశ్వరం కావాలి, ఇంకోటి కావాలి, దానికి కూడా ఇసుక కంపల్సరీ పోవాల్సిందే. ఇప్పుడు నేను ఇసుకనే ఇసుకనే అని చెప్పి ఒకటి ప్రభగండ చేసి ఇసుక అనేది ఒకటి బాగా చేసి అది కూడా కొంత ఎఫెక్ట్ పడ్డది. కొన్ని కొన్ని ఈ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కూడా ర్యాలీ కాక కనెక్టివిటీ సరిగా లేక కొంత ఇబ్బంది పడ్డామని చెప్పి నా అభిప్రాయం.
అయితే ఇప్పుడు మీకు భువనగిరి నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరైతే మంచిగా ఉంటుందో మీ ప్రజల అభిప్రాయం సార్, మీ గ్రామ ప్రజల నుంచి?
నా అభిప్రాయం ప్రకారం అయితే నా పర్సనల్గా మాత్రం ఏడు కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో అందరికీ కూడా గుర్తింపు ఉన్న క్యాండిడేట్ కావాలి. నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం జిట్ట బాలకృష్ణారెడ్డి గారు అయితే అందరికీ రాష్ట్రమంతా తెలిసిన వ్యక్తి. జిట్ట బాలకృష్ణారెడ్డి అయితేనే అందరు తెలిసిన వ్యక్తి. ఆయన ఒకటి రెండు సార్లు ఉద్యమం చేసి ఆస్తులు అమ్ముకొని అంత త్యాగం చేసిండు. ఒక యువకుడు, సానుభూతి ఉంటుంది జనంలో, అందరికి తెలిసిన వ్యక్తి, మంచి వ్యక్తి అనేది ఒకటి ఉన్నది. కాబట్టి అతనికి ఇస్తే అతనికి పార్టీగా సపోర్ట్ చేసి పార్టీగా అండా ఉంటే కంపల్సరీ విజయం సాధిస్తారని నా అభిప్రాయం.
అయితే రానున్న స్థానిక సంస్థలు మరియు పార్లమెంట్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు ఏం కోరుతున్నారు సార్?
ప్రజలు జనానికంతా అర్థమైంది. congress గవర్నమెంటు చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి చూసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత మేము ఇచ్చినాం, మేము ఇచ్చినాం, మేము చేస్తామని, ఏమో చేస్తామనేది జనం నమ్మిర్రు. వాళ్ళతోనే ఏం కాదు, తెలంగాణ హక్కులను కాపాడేందుకు, తెలంగాణ కోసం కష్టపడేది, తెలంగాణ వయసు వినిపించాలంటే ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచే, కేసీఆర్ నుంచే అవుతుంది అనేది జనానికి ఆల్రెడీ వచ్చేసింది. దాన్నే మేము ప్రబల ప్రబలంగా జనాలకి బలంగా తీసుకుని వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మనం తెలంగాణ కాపాడుకోవాలంటే బీఆర్ఎస్కే ఓటేయాలి, వేరే పార్టీలకి వేస్తే మనం కంపల్సరీ గోసపడతాం. కంపల్సరీ మనం తెలంగాణ వయసు ఉండాలంటే, ఢిల్లీలో మన వయసు ఉండాలంటే, మన హక్కులను కాపాడుకోవాలంటే బీఆర్ఎస్కే ఓటేయాలని చెప్పి మేము బలంగా జనాల్లో తీసుకెళ్తాం.